చేసుకున్నటువంటి మంచి కర్మల యొక్క ఫలితమే ఇక్కడ దాకా వచ్చి కూర్చున్నారు. లేకపోతే ప్రతి వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ ఎందుకు రాలా? ఇవాళ రాకపోవచ్చు, రేపైనా రావచ్చు. ఓకే ఓకే, వాళ్ళకి ఇంకా ఆ అర్హత రాలేదు. సో ఇక్కడ మీకు ఎట్లా ఉంటుంది అంటే, ఈ మీరు చేసేటువంటి ఆలోచన, మాట, చేత ద్వారా కర్మలు ఏర్పడుతున్నాయి. కానీ ఈ కర్మల్ని ఏ రోజు కర్మల్ని ఆ రోజే మీరు తొలగించుకునేటువంటి అద్భుతమైనటువంటి సూత్రం అండి. కావాలక్కర్లేదా? ఏ రోజు కర్మల్ని ఆ రోజున వదిలించేసుకుంటే మనం పైకి పోయేటప్పుడు చాలా లగేజ్ లేకుండా చాలా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు కదా, బరువు లేకుండా వెళ్ళిపోవచ్చు కదా. ఆ మూటలో కొన్ని, ఈ మూటలో కొన్ని తెచ్చుకుని ఇప్పుడు భూమి మీద మనం అనుభవిస్తున్నాం. ఇక్కడ ఏ రోజు కర్మల ఫలితాల్ని ఆ రోజునే మీరు దగ్ధం చేసుకునేటువంటి ఒక అద్భుతమైన సూత్రం. ఓకే, ఇది ఒక గంట ఈజీగా పట్టేస్తుంది. సరే, అప్పుడే 3:15 అయిపోయింది. సాధ్యమైనంత వరకు నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే ఓకే, ఇప్పుడు మీరు చాలా రాత్రప్పుడు మంచం మీదకి పడుకుంటానికి వెళ్ళిపోతారు. మంచం అంటే మంచం మీద కాకపోవచ్చు, నేల కావచ్చు, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ నిద్రపోవటానికి ఉపక్రమిస్తారు కదా. నిద్రపోవటానికి పడుకుని నిద్రపోకూడదు కొంచెం సమయం, ఓకేనా? నిద్రపోకుండా ముందు మీరు హాయిగా కాళ్ళు చాపేసుకోండి, చేతులు చాపేసుకోండి, రిలాక్స్డ్గా పడుకోండి. మీ ఇష్టం, ఆ స్వేచ్ఛ మీకుంది. రిలాక్స్డ్గా పడుకున్న తర్వాత ఇప్పుడు కళ్ళు రెండు మూసేసుకుని ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఇప్పుడు మీరు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రించేదాకా రకరకాలైన పనులు చేశారు ప్రతి ఒక్కళ్ళు కదా. చేశారా చేయలేదా? అది పనికొచ్చేదా పనికిరాందా, సరి అయిందా సరికాందా నేను ఏమీ అడగట్లేదు. మీరు ఏ ఏ పనులైతే చేశారో అవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే, రాత్రి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైంకి పడుకుంటారు కాబట్టి నేను అన్ని టైములు చెప్పలేను కాబట్టి ఓ 10 గంటలు తీసుకుందామా, 10 గంటలకు పడుకున్నాము అని అనుకుందామా? ఓకే, అట్లయితే కొంచెం మనం చెప్పుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు రాత్రి 10 గంటలకు పడుకున్నారు. ఓకే, పడుకోవటానికి ముందు మీరు ఏ పని చేశారు? పడుకోవటానికి ముందు ఏదో ఒక పని చెప్పండి. మీరు పడుకోవటానికి రోజు పడుకోవటానికి ముందు ఏ పని చేశారు కదా? ఇప్పుడు భోజనం చేసి సర్దుకుని గిన్నెలు తోముతున్నాం కాదు, వెనక నుంచి రావాలి.
కాదు, మీరు ఆఖరి పని ఏం చేశారు? గిన్నెలు తోమారు. ఓకే, గిన్నెల్ని తోమారు. అంతకుముందు ఏం చేశారు? అన్నీ సదురుకున్నారు. అంతకుముందు ఏం చేశారు? భోజనం చేశారు. ఆ భోజనం చేస్తూ ఏం ఆలోచన చేశారు? ఏదో ఒకటి ఆలోచన చేశారు. ఓకే, ఆ భోజనం చేయటానికి ముందేం చేశారు? ఫోన్ కాల్ చేశా నా కూతురికి. ఓకే, అది దాని కూతురు సరిగ్గా ఉండట్లేదని నేను తిట్టాను. ఓకే, అంటే ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. ఫోన్ కాల్ చేశారు. అంతకుముందు ఏం చేశారు? ఒక ఎవరో పొరుగింటి ఆవిడ వస్తే మాట్లాడారు. ఏం మాట్లాడారు? ఓకే, అది. నెక్స్ట్ ఇంకోటి ఏం చేశారు? అంతకుముందు ఏం చేశారు? టీవీ చూశారు. అంతకుముందు ఏం చేశారు? ఒక మంచి పుస్తకం చదివారు. అంతకుముందు ఏం చేశారు? ధ్యానం చేశారు. ఓకే, అట్లా మీరు ఏ ఏ పనులైతే చేశారో ఆ పనుల్ని వెనక్కి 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 ఎప్పటిదాకా ఉదయం మీరు నిద్ర మంచం మీద నుంచి లేచేదాకా వెనక్కి రావాలి. ఓకే, అన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఏం చెప్తాయి అంటే, నీవు ఉదయం నుంచి రాత్రి దాకా ఏం చేశావో గుర్తు చేసుకో అని చెప్తాయంట. కానీ ఇక్కడ ఏం చెప్తాడంటే, నువ్వు అలాగైతే ఎప్పుడైతే చేశావో అప్పుడు ఆ కర్మల యొక్క ఫలితాలు రెట్టింపు కావచ్చు, 100 రెట్లు ఎక్కువ కూడా కావచ్చు. అక్కడ విప్పడం అనేది ఉండదు. ఓకే, అలా ఎప్పటికీ చెయ్యకూడదు. నువ్వు వెనక్కి మాత్రమే రావాల్సి ఉంటుంది. ఓకే, ఇంకా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు ఇదంతా కూడా జరిగిపోయింది కదా, రాత్రి 10 గంటలు పడుకున్నా ఉదయం దాకా అంటే జరిగిపోయినాయి కదా. ఈ విషయాలు మీరు గుర్తు చేసుకుంటూ ఉన్నప్పుడు అది ఇప్పుడు మీకు జరుగుతూ ఉన్నట్లుగా మీరు ఫీల్ అవ్వకూడదు. అర్థమవుతుందా? మధ్యాహ్నం ఆవిడ వచ్చిందండి, ఆవిడ నన్ను తిట్టింది, నాదే తప్పు ఉంది లేదా ఆవిడది తప్పు ఉంది, మా ఇద్దరిది తప్పు లేదు, ఎవరిదో తప్పు ఉంది, కానీ ఆవిడ నన్ను తిట్టింది. తిట్టింది ఎన్నిసార్లు తిట్టింది? ఒక్కసారి తిట్టింది, ఒక్కసారి తిట్టింది. కానీ ఇప్పుడు నేను గుర్తు చేసుకున్నప్పుడు నాలో ఏమవుతుంది? అది ఇంకా రెట్టింపు రెట్టింపు అవుతూ వస్తుంది సహజంగానే. అలా మీకు నచ్చినటువంటి ఏ అనుభూతులు, ఏ భావోద్వేగాలు అయితే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళేటప్పటికీ మీకు అది రెట్టింపు అవుతుంది.